Audio Jungle.
రండి సార్ ముందుకు.
నో నో నువ్వు చేతులు నాకు బాబు.
చక్రాయపేట మండలం ఫైనల్గా సిద్ధవటం మండలం జెడ్పిహెచ్ఎస్ ఎగువపేట నుంచి ప్రస్తుతం మన ఎస్జిఎఫ్ఐ సెక్రటరీ అయినటువంటి చంద్రావతి మేడం గారిని నేషనల్ పంపించేందుకు
కూడా ఇక్కడ స్టేజ్ పైన వచ్చి నిల్చోండి. తర్వాత తర్వాత ఈ అవార్డును బహుకరిస్తున్నటువంటి రిటైర్డ్ వ్యాయామోపాధ్యాయులు స్వర్గీయ శ్రీ రమణారెడ్డి గారి కుమారుడు చరణ్ కుమార్ రెడ్డిని కూడా సార్ గారి చేతుల మీదుగా మన ఈ కార్యక్రమాన్ని అంతా గత మూడు నాలుగు రోజుల నుండి వారి భుజస్కంధాలపై వేసుకొని
కె విక్టర్ గారు, జెడ్పిహెచ్ఎస్ పార్నపల్లి. ఫాతిమా గారు, జెడ్పిహెచ్ఎస్ మైదుకూరు. మహేష్ గారు, A P R S Mukkavari S V aided high school Bayanapalli. M Praveen Palli.
ఎన్ని గోల్డ్ మెడల్ సాధించామనేది కూడా చెప్పు. దగ్గర ఉన్న ఎంతమందిని పంపించామని మన
So national లెవెల్లో చదవాలంటే మీరు స్పీడ్గా కానివ్వమన్నారు, అందుకే వారి యొక్క స్టూడెంట్స్ నేమ్స్ చదవడం లేదు. ఈ మహేష్ గారు, ఏపీఆర్ఎస్ ముక్కవారిపల్లి. యా గణేష్ బాబు గారు ముగ్గురిని, ప్రమీల మేడం గారు ముగ్గురిని, పవన్ కుమార్ గారు ఒకరిని, ప్రవీణ్ కిరణ్ గారు ఒకరిని, విజయ్ ఇద్దరిని, ఫాతిమా మేడం ఇద్దరిని, మహేష్ గారు ఒకరు. అంబేద్కర్ గురుకులం నుంచి మేడం గారు పేరు రాలేదండి. సార్ వచ్చారా, మేడం వచ్చారా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం బాయ్స్ పులివెందుల ఆహ్వానిస్తున్నాం. వారు ఒక్కరిని ప్రమోట్ చేయడం జరిగింది జాతీయ స్థాయికి. రాధారాణి గారు జెడ్పిహెచ్ఎస్ టి సుండుపల్లిలో సాధించారు. కంగ్రాచులేషన్స్ అండి నాయక్ గారు, శివాజీ నాయక్ గారు. జెడ్పిహెచ్ఎస్ మడితాడు, అదేవిధంగా జెడ్పిహెచ్ టి సుండుపల్లి.
లేదా లక్ష్మీ మేడం మీరు రండి, మీరు వచ్చేయండి. ఒక విద్యార్థిని ఖోఖోలో ప్రమోట్ చేసింది, రండి. పి గణేష్ బాబు గారు, జెడ్పిహెచ్ఎస్ రామనపల్లి. ఎం పవన్ కుమార్ గారు, S V aided high school Bainapalli. M Praveen.
నమస్కారం. నా పేరు రాజగోపాల్ రెడ్డి. నేను కడప డివిజన్ ఉప విద్యాశాఖాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు కడప జిల్లా పరిషత్ సమావేశపు హాల్లో మా కడప జిల్లా యొక్క వ్యాయామ ఉపాధ్యాయుల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో ఈ పాఠశాలలో క్రీడలు ఏ రకంగా అభివృద్ధి చేయాలనే దానిపైన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో పిల్లలకు ప్రత్యేక శిక్షణ ఇస్తూ జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి, నేషనల్ స్థాయికి, ఇంటర్నేషనల్ స్థాయికి కూడా పిల్లలను పంపించడం జరిగింది. నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి పిల్లలను పంపించినటువంటి, బాగా ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చినటువంటి ముప్పై మంది వ్యాయామ ఉపాధ్యాయులకు ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. అదే రకంగా పదవీ విరమణ పొందినటువంటి ఆరు మంది వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా సన్మానం చేయడం జరిగింది. ఇక్కడ డిఎస్సిలో ఎన్నిక కాబడి ఈ జిల్లాకు కేటాయించబడిన ఎనభై మందికి పైగా కొత్తగా నియమించబడినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పూర్తిగా సీనియర్లుగా ఉంటూ వాళ్ళ యొక్క అనుభవంతో పాఠశాలలో ఏ రకంగా నడపాలి, పాఠశాలలో ఏ రకంగా వాళ్ళు పనిచేయాలనే దానిపైన సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు కూడా వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశం చాలా చక్కగా బాగా జరిగింది. ఈ సమావేశాన్ని ఇంత బాగా నిర్వహించినందుకు ఈ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం యొక్క యాజమాన్యాన్ని, వారి యొక్క కమిటీ మెంబర్లందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
మీ పేరు చెప్పండి.
పేరు జి రాజగోపాల్ రెడ్డి, కడప డివిజన్ ఉప విద్యాశాఖాధికారిగా పనిచేస్తున్నాను.
రెడ్డి. నేను గత పదమూడు సంవత్సరాలుగా కడప జిల్లా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశానికి, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా ఉప విద్యాశాఖ అధికారి గారికి, అలాగే జిల్లా ఉప విద్యాశాఖ అధికారి గారికి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈనాటి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, జిల్లాలో ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో అత్యంత శిక్షణ ఇచ్చినటువంటి ప్రతిభ కలిగినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులను ముప్పై మందిని జిల్లాలో ఎంపిక చేసి వారికి ఒక ఉత్తమ శిక్షణ సేవా అవార్డు అనేది ఒకటి కొత్తగా ఈ సంవత్సరం నుండి ఏర్పాటు చేసి DO గారి చేతుల మీదుగా, డిప్యూటీ DO గారి చేతుల మీదుగా వారందరికీ కూడా ఆ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరంలో రిటైర్ పదవీ విరమణ పొందినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా సత్కరించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము క్రీడలకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి ముందు ముందు కూడా జిఓఎంఎస్ ఫోర్ అని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దాదాపు నాలుగు వందల ఇరవై ఏడు మందికి స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటాలో ఉపాధ్యాయ పోస్టులు ఇవ్వడం అనేది భారత భారతదేశ చరిత్రలోనే ప్రథమం అని చెప్పేసి గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇవే కాకుండా క్రీడా ఎక్సలెన్స్ అవార్డులు, క్రీడా స్పోర్ట్స్ అవార్డులు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కల్పిస్తున్నది. వీటితో పాటు దాదాపు ఇరవై ఆరు జిల్లాలకు స్పోర్ట్స్ మెటీరియల్ను కూడా అందించడం జరిగింది ప్రతి పాఠశాలలకు. ఈ స్పోర్ట్స్ మెటీరియల్ను అందించే కార్యక్రమంలో ప్రత్యక్షంగా నారా లోకేష్ గారు, అంటే విద్యాశాఖ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారి దగ్గరుండి పరిశీలించి ఎంతో నాణ్యమైనటువంటి క్రీడా మెటీరియల్ను ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఉన్నత పాఠశాలలకు అందించడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి ఇలాంటి సమావేశాలన్నీ ముందు ముందు కూడా అసోసియేషన్ తరఫున కానీ తర్వాత విద్యాశాఖ శాఖ అధికారి ఆధ్వర్యంలో జరుపుకునేదానికి మాకు అవకాశం కల్పించాలని జిల్లా విద్యాశాఖ అధికారులను కోరుకుంటూ, మరొకసారి ముఖ్యంగా ఈ అవార్డును రిటైర్డ్ వ్యాయామ ఉపాధ్యాయులు రమణారెడ్డి సార్ గారు అందివ్వడం జరిగింది. వారి కుమారుడు చరణ్ కుమార్ రెడ్డి జిల్లాలో ఎంపికైన ముప్పై మంది వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా అవార్డును, శాల్వాను మరియు మెమెంటోను కూడా వారే అందివ్వడం జరిగింది. వారికి మా సంపూర్ణ ఆశీస్సులు కూడా అందజేస్తున్నాము. Thank you sir.
ప్రస్తుతము గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్ ఆ, లో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. గతంలో మున్సిపల్ హై స్కూల్ మెయిన్లో వర్క్ చేశాను. ఇప్పుడు వరుసగా క్రీడా ప్రతిభ అవార్డ్స్ రాష్ట్ర స్థాయిలో సాధించడం జరుగుతుంది. ఈ ఇయర్ కూడా గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్కి గత ఎనిమిది నెలల ట్రాన్స్ఫర్స్ ద్వారా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో రాష్ట్ర స్థాయిలో ఆ పాఠశాలను నిలబెట్టడం జరుగుతుంది. ఇలా ప్రతిభా అవార్డ్స్ని ప్రోత్సహిస్తూ విద్యార్థుల్లో మరియు మా వ్యాయామోపాధ్యాయుల్లో నూతన ఉత్తేజాన్ని కలిగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థుల్లో అంటే క్రీడాకారుల్లో నూతన ఉత్సాహం వస్తుంది. అలాగే క్రీడాకారులను మేము తయారు చేయడం వల్ల మమ్మల్ని గుర్తించినందుకు మాలో కూడా కొత్త ఆ, ఉత్సాహం వస్తుంది. సో ఇలా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఆ, గ- ఆ, ప్రతిభను చా- చాటి చెప్పినటువంటి ఆ, ఉపాధ్యాయులందరినీ సన్మానించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా
స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు సార్. మా యొక్క డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కడప శ్రీ రాజగోపాల్.